Hello friends, welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో జనవరి 2022 నెలలో అమలయ్యే పథకాల గురించి సంక్షేమ క్యాలెండర్ని అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేశారు. ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది, ఏ పథకానికి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎంత అమౌంట్ అనేది ఇస్తారు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కినట్లయితే మళ్ళీ పైన ఆల్ అని వస్తుంది. ఆల్ పైన నొక్కినట్లయితే ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక మనం వివరాలు అయితే చూసేద్దాం. మన ఏపీలో మొట్టమొదటిగా జనవరి 1వ తారీఖున 3000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు. ఈ 3000 రూపాయల పెన్షన్ ఎలా అంటే, ఇప్పుడు మనకు 250 రూపాయలు పెంచి వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉందో అది 2500 రూపాయలు. అలాగే ఇంకా ఎవరికైనా సరే అభయహస్తం కింద పెన్షన్ వస్తుంటే 500 కలిపి 3000 రూపాయలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది మొట్టమొదటి పథకంగా చెప్పుకోవచ్చు. జనవరి 1వ తారీఖున అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం అనమాట. ఇక రెండవ పథకం చూసుకుంటే జనవరి 9వ తారీఖున మహిళలందరి ఖాతాల్లోకి ebc nestam అనే పథకం ద్వారా 15,000 రూపాయలను అగ్రవర్ణ కులాల్లోని పేద అక్కచెల్లెమ్మలందరికీ కూడా 3 ఏళ్ల పాటు 15,000 రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. ఈ మూడో పథకంగా మనం రెండో పథకంగా మనం చెప్పుకోవచ్చు. ఇక మూడో పథకంగా చూసుకుంటే ysrrythubharosa. మనకి డిసెంబర్ నెలలోనే ఈ ysrrythubharosa డబ్బులు పడాల్సి ఉంది. కానీ మనకి ఇంకా ప్రభుత్వం జనవరికి అయితే మార్పు చేయడం జరిగింది. జనవరి 21వ తారీఖున ysrrythubharosa కింద ప్రతి రైతు ఖాతాకు కూడా కౌలు రైతులు కానీ, గిరిజనులు పోడు భూములను సాగు చేసేటువంటి రైతులకు కానీ వీళ్ళందరికీ కూడా 4,000 రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇక చివరి పథకంగా ysr pelli kanuka. ఎన్నో రోజుల నుంచి ఈ ysr pelli kanuka పథకం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఎంటర్ అయిందో అప్పటి నుంచి పెళ్లిళ్ళు చేసుకున్న వారందరికీ కూడా అమౌంట్ ఇచ్చే ఆలోచనలో అయితే ఈ జనవరి 30 నుంచి 27 నుంచి 30 లోపల అయితే ఈ ysr pelli kanuka అయితే అమలు కాబోతుంది. ఈ విధంగా వివిధ పథకాల ద్వారా జనవరిలో డబ్బులను అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోండి. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వెంటనే ఈ వీడియోను మీరు లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఎంతో సపోర్ట్గా ఉంటుంది, మరింత మందికి ఈ వీడియో తెలుసుకోవడానికి సహాయపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు లైక్ చేయండి, ఆ లైక్ మాత్రం చేయండి ఖచ్చితంగా. ఇది అండి అప్డేటు, జనవరిలో అమలయ్యే పథకాల గురించి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.